మీడియా మిత్రులకు, ఫోటో జర్నలిస్టులకు, సోషల్ మీడియా వారియర్స్కి, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి లంబాడి సమాజం సంబంధించినటువంటి వాళ్ళకందరికీ కూడా నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆత్మగౌరవంతో బతుకుతున్నటువంటి గిరిజనులపైన కావాలని అసత్యపు మాటలు మాట్లాడి లంబాడి సామాజిక వర్గంతో పాటు ట్రైబల్లో ఉన్నటువంటి ఆదివాసులకు సంబంధించినటువంటి గోండులు కానీ, బిల్లులు కానీ, తోటిలు కానీ, నాయకోడులు కానీ వీళ్ళకందరినీ కుట్రబడిని కావాలని చెప్పేసి సామాన్య ప్రజల మధ్యలో గొడవలు పెట్టే రకంగా ఈరోజు మనకు బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి తెల్లం వెంకట్రావు గారు, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి తెల్లం వెంకట్రావు గారు, అదేవిధంగా సోయం బాపురావు గారు సుప్రీంకోర్టులో కేసు వేసి ప్రతిసారి లంబాడీలను కించపరిచే విధంగా, మా ఆత్మగౌరవానికి దెబ్బతీసే విధంగా మేము ఎంతో కష్టపడి తెలంగాణ రాష్ట్రంలో నైజాం కాలం నుండి కూడా, నైజాం కంటే ముందు నుండి కూడా పంతొమ్మిది వందల పదకొండు, పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, పంతొమ్మిది వందల ముప్పై మూడు, ఆ తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మేము హైదరాబాద్ స్టేట్లో లంబాడీలుగానే ఉన్నాము. ఈ లంబాడీలు ఎస్టీ జాబితాలోనే ఉంది. భారత రాజ్యాంగం అమలు వచ్చినప్పటి నుంచి కూడా మేము ఎస్టీలు ఎస్టీలుగానే ఉన్నాము. ఏదైతే హైదరాబాద్ సంస్థానం ఉందో, హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమయ్యే వరకు కూడా మేము ఎస్టీలుగానే ఉన్నాము. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు ఏంటంటే కావాలని చెప్పేసి వారి రాజకీయ స్వప్రయోజనాల కొరకు ఓన్లీ సోయం బాపురావు మరి తెల్లం వెంకట్రావు రాజకీయ భవిష్యత్తు కొరకే, ఎందుకంటే రేపో మాపో సుప్రీంకోర్టు తెల్లం వెంకట్రావు ఎమ్మెల్యే పదవిని తీసేస్తారని, అదేవిధంగా ఏ పదవి కొరకు సోయం బాపురావు రేవంత్ రెడ్డి గారి పైన ప్రెజర్ పెట్టాలని కావాలని చెప్పేసి ఆ సమాజాన్ని ఉసిగొల్పి రెచ్చగొట్టి రెండు వేల పదహారవ సంవత్సరంలో ఏ రకంగా అయితే లంబాడీలకు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం చేసిర్రో ఈ ఈరోజు కూడా అదే రకంగా కుట్రలు బంతా ఉన్నారు. అందుకొరకే ఈరోజు గిరిజన సమాజం వీళ్ళని ప్రశ్నిస్తూ ఉంది. ఈరోజు ఆ పార్టీని కూడా ప్రశ్నిస్తూ ఉంది. సార్ రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మీరు, మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా, గిరిజన సమాజంగా, లంబాడి సమాజంగా మిమ్మల్ని మేము వేడుకుంటా ఉన్నాం. మేము లంబాడీలము, ఎవరికి ఇప్పటివరకు హాని చేయలే. కాకపోతే ఈ దేశ స్వాతంత్ర ఉద్యమంలో, ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో, రజాకారుల పోరాటంలో పాలు పంచుకొని ఆత్మ బలిదానాలు ఇచ్చినటువంటి చరిత్ర. అదేవిధంగా ఇప్పుడే కాదు, నాలుగు దశాబ్దాలుగా పైగా మేము ఇక్కడ ఉన్నటువంటి మేము ఈరోజు మమ్మల్ని కాదు, మీరు బయట నుంచి వచ్చిర్రు, దొంగలుగాని చిత్రీకరిస్తూ ఉన్నారు, రకరకాలుగా చిత్రీకరిస్తున్నారు. ఇది తప్పుడు వాదన అని చెప్పేసి మేము చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు వెంటనే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసును తెల్లం వెంకట్రావు, సోయం బాపురావు గారితో అవి విరమించకపోతే మా లంబాడి సమాజం ఇంకా బాధపడతా ఉంది. లంబాడి సమాజం ప్రజలంతా కూడా తండాలలో ఉండి అక్కడ ఊర్లలో ఉన్నటువంటి వాళ్ళు మాకు రిజర్వేషన్ తీసేస్తారంట అని చెప్పేసి వాళ్ళు వేసినటువంటి కేసు అక్కడనే ఉంది. కాబట్టి మీరే తెల్లం వెంకట్రావు గారితో, మీరే సోయం బాపురావు గారితో మాట్లాడి ఆ కేసుని వెనక్కి తీసుకొని లంబాడి సమాజం కొరకు, గిరిజన సమాజం కొరకు మీరు పెద్దపీట వేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ లంబాడీల ఓట్లేస్తేనే మీరు ముఖ్యమంత్రిగా అయ్యిర్రు. ఈ లంబాడీలు మిమ్మల్ని ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టిర్రు. కానీ ఈరోజు లంబాడీలు తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలకు చాలా రకాలైన అన్యాయాలు జరుగుతున్నాయి. నేను ఒకటే మా తమ్ మా తమ్ముళ్లకు, అన్నలకు, మా యొక్క జాతి మేధావులకు, విద్యార్థి నాయకులకు, మా గిరిజన ఉద్యోగ సంఘాలకు అందరు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఈ నెల పంతొమ్మిదవ తేదీ నాడు ఇందిరా పార్కులో ఈరోజు లంబాడీలు అంతా కూడా లంబాడీల ఆత్మగౌరవం కొరకు లంబాడీ బిడ్డలంతా కూడా ఇంటింటికి ఒకరు కదిలి ఇంటింటికి ఒకరు కదిలి ఈరోజు ఇందిరా పార్క్ చేరుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. తొమ్మిదవ తారీఖు నాడు ఆత్మగౌరవ సభ, లంబాడీల ఆత్మగౌరవ సభ హైదరాబాద్లో జరపబోతున్నాం. ఈ ఆత్మగౌరవంతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలంగాణ ప్రభుత్వానికి మాకు ఆదివాసులకు చిచ్చు పెడుతున్నటువంటి కొంతమంది కుహనా మేధావులు, ఈరోజు చాలామంది మేధావులు మాట్లాడుతూ ఉన్నారు లంబాడీలు అసలు ఎస్టీలు కాదంట అని. ఈ కుహనా మేధావులకు మేము అడుగుతా ఉన్నాం, మీరు ఎక్కడ చెప్తే అక్కడ ఓపెన్ డిబేట్కి మేము సిద్ధం ఉన్నాం. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులుగా మేము ఇక్కడ చదువుకున్నటువంటి మేధావులుగా, మా కులంలో మా లంబాడి సమాజంలో ఉన్నటువంటి మేధావులు ఎక్కడికైనా వస్తారు, ఎక్కడికైనా ఓపెన్ డిబేట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా సిద్ధంగా ఉండాలి. ఎవరైతే తెల్లం వెంకట్రావు వస్తారా, సోయం బాపురావు వస్తారా, ఎవరు వస్తారో రండి. మేము మేము భారత రాజ్యాంగంలో చేరినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి మేము ఏ షెడ్యూల్లో ఎట్లా వచ్చినాం, ఏ రకంగా రాజ్య రాష్ట్రపతి గెజిట్ ఇచ్చిండు, ఏ రకంగా మేము గతము నుండి స్వాతంత్రం పూర్వం నుండి ఈ రోజు వరకు లంబాడీలు ఎస్టీలుగా ఏ రకంగా చలామణి అవుతున్నారో మేము పూర్తి ఆధారాలతో మీ ముందుకు వచ్చి పెడతాం. మీరు కూడా రండి అని చెప్పేసి చెప్తున్నాం. కానీ మీరు కావాలని కుట్రలు పన్ని ఈరోజు మాకు తెలుస్తూ ఉంది, లంబాడీలకు చంపాలని, లంబాడీ ఇద్దరులకు చంపాలని, ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్ళకు తలలు నరకాలని ఈరోజు ఆదివాసీ వాళ్లకు మీరే కుట్రలు పన్ని మా ఆదివాసులకు రెచ్చగొడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇది మళ్ళీ మళ్ళీ పునరావృతమైతే మళ్ళీ బాగుండదు. ఈ ప్రభుత్వానికి, డీజీపీ గారికి, సిఎస్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో లంబాడీల పైన, లంబాడీల ప్రజలపైన ఆస్తి నష్టం జరిగినా, ప్రాణ నష్టం జరిగినా, లేకపోతే ఏ రకమైనటువంటి నష్టం జరిగినా మీ ముగ్గురే ఈ రాష్ట్ర డీజీపీగా, సిఎస్గా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పూర్తి బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి మేము చెప్తున్నాం. అందుకొరకు ఇలాంటి చర్యలు రెండు వేల పదిహేడులో జరిగినటువంటి చర్యలు పునరావృతం కాకూడదని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత.
అటువంటి ఉస్మానియా యూనివర్సిటీ ముందు ఈ సభ ఈ సమావే మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల పంతొమ్మిదో తారీఖు నాడు జరిగే లంబాడీల ఆత్మగౌరవ సభను ఇందిరా పార్క్ ముందు చేపట్టబోతున్నాము. కాబట్టి ఏదైతే ఎస్టీల మధ్యన చిచ్చు పెట్టి మమ్మల్ని ఎస్టీ జాబితా నుంచి తీసివేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో ఉన్న సోయం బాపురావు, సోయిలేని సోయం బాపురావు, తెలివిలేని తెల్ల వెంకట్రావులు ఇవాళ సుప్రీంకోర్టులో కేసు వేసి మా మధ్యన అనేక సంవత్సరాలుగా కలిసిమెలిసి జీవనం కొనసాగిస్తున్న మా మధ్యన ఇవాళ బండాలు వేస్తూ సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. కాబట్టి ఒకటే చెప్తున్నాం, మా బంజారా సమాజం, మా లంబాడ సమాజం, మా సుగాలి సమాజం ఇవాళ అనేక సంవత్సరాలుగా ఈ సమాజంలో భాగస్వాములుగా ఉన్నాం. మేము ఇవాళ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామితో పాచికలాడిన హాతీరాం బావా, అది ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన సమాజం మా బంజారా సమాజం. పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో జన్మించిన సేవాలాల్ మహారాజ్ ఇవాళ మా బంజారా సమాజానికి చెందిన వ్యక్తి. ఇవాళ మేము ఇవాళ వలసవాదులుగా, దొంగలుగా, దోపిడీదారులుగా చిత్రీకరిస్తున్న ఈ ఈ కుహన మేధావులకు ఒకటే ఛాలెంజ్ చేసి చెప్తున్నాం. ఇవాళ ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఆధ్వర్యంలో త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ ప్రకారం మేము రాజ్యాంగబద్ధంగా అపాయింట్మెంట్తో మేము ఎస్టీ జాబితాలో వచ్చినామే తప్ప మేము అన్యాయంగా ఎవరి సొమ్ము తింటలేము, ఎవరిని నిందించలేము. ఇవాళ మా దాంతోపాటు ఇవాళ తెలంగాణ చరిత్రలో మా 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 అవకాశం ఉంది. తెలంగాణ సాయుధ పోరాటంలో తెలంగాణ సాయుధ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం పోరాటం చేసిన ఠాను నాయక్ వారసులుగా మేము తెలియజేస్తున్నాం. ఇవాళ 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 దాంతోపాటు మలిదశ తెలంగాణ ఉద్యమంలో, తొలిదశ తెలంగాణ ఉద్యమంలో ఇవాళ పోరాటం చేసి లాఠీలను సైతం, తూటాలను సైతం లెక్క చేయకుండా ముందు వరుసలో ఉండి పోరాటం చేసి తెలంగాణ తేవడంలో మా బంజారా సమాజం, మా లంబాడ సమాజం పాత్ర అమోఘంగా ఉంది ఇవాళ. అలాగే దాంతోపాటు మొన్న పది శాతం రిజర్వేషన్ల కోసం జైలు పోయినాం, దెబ్బ లాఠీ దెబ్బలు తిన్నాం. అనేక పోరాటాల వెనుక ఇవాళ మా మా శక్ మా శ్రమ ఉంది, మా ఫలితం ఉంది. కాబట్టి దయచేసి మా మధ్యలో గొడవలు పెట్టి అనేక మంది తమ పబ్బం గడపడం కోసం, తమ రాజకీయ పబ్బం కోసం ఇవాళ మా మధ్యలో గొడవలు పెట్టి ఇవాళ అటు గూడాలు కానీ తండాలు కానీ బిక్కు బిక్కుమంటూ ఇవాళ మా బంజారా సమాజం ఏడుస్తున్నది. వీళ్ళేంది, మేము ఎక్కడ మేము వలసవాదులం కాదే, ఈ తెలంగాణ భూమిపుత్రులం, ఈ తెలంగాణలో పుట్టిన మట్టి బిడ్డలం మేమని ఇవాళ మా తెలంగాణ తెలంగాణలో ఉన్న బంజారా సమాజం ఇవాళ కోరుకుంటుంది. ఇవాళ ఎక్కడ మా పోరాటం ఎక్కడ లేదు. ఇవాళ స్వతంత్ర ఉద్యమంలో ఉంది పోరాటం, ఇవాళ తెలంగాణ ఉద్యమంలో ఉంది మా పోరాటం, పది శాతం రిజర్వేషన్ సాధించడంలో పోరాటం ఉంది మా పోరాటం. ఎక్కడ మేము వలసవాదులం, ఎక్కడ ఈ భూమిపుత్రులం కదా. సేవాలాల్ మహారాజ్ గుత్తిలో కదా, అనంతపూర్ జిల్లాలో, ఎక్కడ ఆంధ్ర ఆంధ్రదేశంలోనే కదా. కాబట్టి మా పోరాటాన్ని మమ్మల్ని అవమానపరిస్తే మాత్రం ఈ గడ్డ మీద నుంచే ఛాలెంజ్ చేస్తున్నాం. మమ్మల్ని కానీ ముట్టుకున్నా, మమ్మల్ని మా మీద దాడి చేసినా కూడా భస్మమైపోతారు బిడ్డ, ఛాలెంజ్ చేస్తున్నాం.
దయచేసి మీ బతుకుల మీద మీరు బతకండి, మా బతుకులు మమ్మల్ని బతకనివ్వండి. అంతేగాని మా మధ్యలో మీరు వలసవాదులని, దొంగలు అని చిత్రీకరిస్తే మాత్రం విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఇవాళ తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా ఛాలెంజ్ చేస్తున్నాం. మీ పార్టీలో ఉన్న తెల్ల వెంకట్రావును, స్వయం బాబును ఎంబటే సస్పెండ్ చేయాలి. వీళ్ళు వేసిన కో కోర్టు కేసును ఖచ్చితంగా వీళ్ళతోనే విత్డ్రా చేసుకోవాలని మేము ఇవాళ తెలియజేస్తున్నాం ఇవాళ. కాబట్టి దయచేసి మా మధ్యలో గొడవలు పెట్టి మమ్మల్ని భాగం చేస్తే మాత్రం ఈ తెలంగాణ సమాజంలో ఉన్న బంజారా సమాజాన్ని చైతన్యపరిచి ఇవాళ ఖచ్చితంగా ఎవరైతే కుట్రలు చేస్తున్నారో వాళ్ళ మీద ఏ దాడికైనా దేనికైనా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నా. Thank you. జై సేవాలాల్.
అదేవిధంగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. నేను మీ సంపత్ నాయకిని. ఈ నెల పంతొమ్మిదవ తారీఖున ఇందిరా పార్క్ దగ్గర లంబాడీల ఆత్మగౌరవ సభ పెడుతున్నాం. లంబాడీల పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, లంబాడీలను ద్రోహులుగా చిత్రీకరిస్తూ, లంబాడీల పైన, లంబాడి బిడ్డల పైన ఆత్మగౌరవం పైన దెబ్బతీస్తున్న కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ పబ్బం గడుపుకునే గడుపుకునేందుకు చేస్తున్న కుటిల ప్రయత్నాలను ఇవాళ యావత్ తెలుగు ప్రజలకు, తెలంగాణ ప్రజలకు తెలియాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే లంబాడి బిడ్డలు అసలు గిరిజనులే కాదు, లంబాడి బిడ్డలు అసలు ఎస్టీలే కాదంటున్న కొంతమంది కొంతమంది తమ రాజకీయ స్వలాభం గురించి మాట్లాడుతున్న సోయిలేని సోయం బాపురావు కావచ్చు, తెల్లా వెంకట్రావు గారు కావచ్చు. ఇవాళ ఈ రాష్ట్రంలో మంగలి కులస్తులకు సంబంధించిన సోదరులు బీసీ కులంలో ఉన్నారు. అదే కర్ణాటకలో, తమిళనాడులో పోతే ఎస్సీ కులస్తులుగా ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న కాపు బిడ్డలు బీసీ కులంలో ఉన్నారు. మరి పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక ఉన్నత స్థాయి వర్గంలో ఉన్నారు. కాబట్టి అరే నువ్వు ఎట్లా ఎమ్మెల్యే అయినావో, మీరు ఏ విధంగా ప్రజాప్రతినిధులు అయినరో నాకైతే ఇప్పటివరకు అర్థం అవ్వట్లేదు. కాబట్టి గోండు మిత్రులారా, కోయ మిత్రులారా, చెంచు మిత్రులారా, మిమ్మల్ని మభ్యపెట్టడానికి, మీ ఓట్లు దండుకోవడానికి మాత్రమే ఏంది నిన్న సుప్రీంకోర్టులో మొత్తం ఎస్టీ వాళ్ళని లంబాడోళ్ళని తీసేస్తారు తీసేస్తారు అన్నారు. మిమ్మల్ని ఇప్పటికీ చెప్తున్నా, మీకున్న ఫలాలను మీకు వినియోగించుకోకుండా చేస్తున్నదే వీళ్ళు. రాజకీయ పబ్బం కడుతున్నారు. ఊట్నూరులలో లేకపోతే భద్రాచలంలో, వరంగల్లో ఐటీడీఏలను ఇప్పటివరకు ఎవరు వాడుకుంటున్నారు? పం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తర్వాత ఇక్కడ ఎస్టీలుగా లంబాడీలుగా ప పరిగణిస్తున్నాం. అంటే దానికంటే ముప్పై సంవత్సరాలు మీరే కదా ఉన్నది. మరి మీరు ఎందుకు డెవలప్మెంట్ కాలేకపోయినరు? మళ్ళీ చెప్తున్నా, ఇగో ఇది మేము చెప్పింది కాదు. హైదరాబాద్ స్టేట్ నిజాం ప్రభు ఉన్నప్పుడు ఈ ఎక్కడైతే ఉందో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని, అదేవిధంగా మహారాష్ట్రలో కొంచెం ప్రాంతాన్ని ఎవరు పరిపాలించేది అయ్యా అంటే నిజాం ప్రభు. ఆయన పరిపాలించేటప్పుడే ఇగో ఇవి సెన్సెక్స్. సోయలేని సోయం బాపురావు, తెల్లా వెంకట్రావు, నీకు గిట్ట చదువు రాకపోతే చదువుకో, చదువు వచ్చిన బిడ్డలను ఎవరైనా దగ్గర తెప్పించుకో, లేకపోతే సోదర సమానులైన లంబాడి బిడ్డలకు దా, నీకు కళ్ళుంటే నీకు నిజంగా బుద్ధి సిగ్గు ఏమైనా ఉంటే నా అమాయకమైన బిడ్డలను నువ్వు ఏంటంటే చిచ్చు పెట్టాలని చూడకు. మేము పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలోనే దగ్గర దగ్గర రెండు లక్షల ఇరవై వేల మంది దాకున్నాం. ఎప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి భారతదేశ స్వతంత్రం రాకముందు. కాబట్టి ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో తెలుగు ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, ఇది మీకు తెలవాల్సిన అవసరం. మేము ఎందుకు చెప్తున్నాం అంటే వాళ్ళు గోసి గుడ్డలు కట్టు గోసి గుడ్డలు కట్టుకొని వాళ్ళు రావడంతో ఏంటంటే వాళ్ళని అమాయకంగా నమ్మిస్తున్నారు. మేము ఈ దేశంలో చిన్న ఈ రిజర్వేషన్లను పెట్టుకొని మేము కా అంతో ఇంతో కొంచెం బాగుపడుతుంటే మా పైన కళ్ళమంట. అంతెందుకండి, ఇవాళ పన్నెండు ఎమ్మెల్యేలు ఉన్నాయి. ఈ ఎమ్మెల్యేలో మెజారిటీ ఎమ్మెల్యేలు కూడా ఆ వర్గానికి చెందిన వాళ్ళే ఉన్నారు. కాబట్టి రాజకీయ పార్టీలారా మీరు కూడా తస్మత్ జాగ్రత్త. ఇవాళ చదువుకున్న యువత కావచ్చు, లేకపోతే లంబాడి బిడ్డలు కావచ్చు, మేము తీక్షణంగా మొత్తం దీన్ని పూర్తిగా పరి పరీక్షిస్తున్నాము. కాబట్టి ఖబర్దార్, పంతొమ్మిదో తారీఖున జరగబోయే లంబాడీల ఆత్మగౌరవ సభను యావత్ లంబాడి బిడ్డలు విజయవంతం చేస్తారని తెలియజేసుకుంటూ నేను మీ సంపత్ నాయక్ని. విజయవంతం చేద్దాం పంతొమ్మిదో తారీఖున జరిగే లంబాడీల ఆత్మగౌరవ సభను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జై సేవాలాల్ మహారాజ్ కి.
జై.
Thank you మిత్రుల.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు చలో హైదరాబాద్ లంబాడీల ఆత్మగౌరవ పంతొమ్మిదో తారీఖు నాడు హైదరాబాద్ జరిగే సభను విజయవంతం చేయాలని ఈరోజు అన్ని విద్యార్థి సంఘాలు అంటే గిరిజన విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు ప్రెస్ మీట్కి గల కారణాలు ఏంటంటే, కొంతమంది వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం, కొంతమంది వాళ్ళ కడుపు కోత కోసం, వాళ్ళు ఎక్కడ ఓడిపోతామో, ఎక్కడ మాకు పదవి లే లేదనే ఒక ఆలోచనతోటి ఈరోజు లంబాడీల మధ్యలో, గిరిజనుల మధ్యలో ఈరోజు అన్నదమ్ములా కలిసి ఒకరొకరు కలిసి ఉండే మా మధ్యలో చిచ్చు పెట్టి కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం వాడుకుంటారు తప్ప ఈరోజు గిరిజనాతి అందరూ నేను ఒకటే విన్నవిస్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆదివాసులు కావచ్చు, లంబాడీలు కావచ్చు, బంజారాలు కావచ్చు, కోయా కావచ్చు, వాళ్ళందరూ మనమందరం ప్రజలం, మనమందరం కలిసికట్టుగా అన్నదమ్ములాగా ఉన్నాం. అదేవిధంగా మనం అన్నదమ్ అన్నదమ్ములాగానే ఉండాలి. కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం వాళ్ళు ఈరోజు మన మధ్యలో చిచ్చు పెట్టి వాళ్ళు ఏదో లబ్ధి చెందుతారు. ప్రజలందరూ మీరు వినాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులు, ఆదివాసు విద్యార్థులు, ప్రొఫెసర్ మీరు కూడా మేధావులు, ఒక్కసారి ఆలోచించండి. ఒక వ్యక్తి కోసం, ఒక ఇద్దరు వ్యక్తుల కోసం, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మన మధ్యలో చిచ్చు పెడుతూ మాత్రమే తప్ప మీరు కూడా ఆలోచించి ఈరోజు మాట్లాడాలి. ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. లంబాడీలు అంటే దొంగలు, లంబాడీ అంటే ఏదో ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి ఆ ప్రూఫ్ మీరు కూడా చూపెట్టాలి, మేము చూపిస్తాం. ఈరోజు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, ఈరోజు నిజాం పరిపాలనలో కావచ్చు, అదేవిధంగా స్వతంత్ర ఉద్యమం కూడా మా పాత్ర ఉంది. మీరు ఒక్కసారి మీరు చరిత్ర తెలియకపోతే చరిత్ర చదవండి, చరిత్ర తెలియకపోతే చరిత్ర చదవండి, మీరు తెలుసుకోండి తప్ప ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునే పరిస్థితే లేదు. అదేవిధంగా ఈరోజు తెల్ల వెంకట్రావు గారికి, అదేవిధంగా సోయం బాపురావు గారికి హెచ్చరిస్తున్నాం. ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ నుంచి మీరు జియో నంబర్ త్రీను తీసేసినప్పుడు ఎక్కడ పన్నారు, ఏ ఇంట్లో పన్నారు? జియో నంబర్ను త్రీ త్రీ తీసేస్తే మేము ఉద్యమాలు చేసినాం, మేము ధర్నా చేసినాం. ఈరోజు తండాలను, గూడాలను, తండాలు తండ పంచాయతీలు చేయాలి, గూడ పంచాయతీ చేయాలని పోరాటం చేసింది మేము. మీరు ఎక్కడ పండుకున్నారు? ఈరోజు పది శాతం రిజర్వేషన్ గిరిజనులు ఇవ్వాలని మేము కొట్లాడినాం, మేము జైల్లోకి పోయినాం. కానీ మీరు ఎక్కడ ఉన్నారు ఈరోజు? ఈరోజు మీ స్వార్థం, మీ రా రాజకీయ స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు గిరిజనుల మీద చిచ్చు పెడితే ఖబర్దార్ సోయం బాపురావు వదిలిపెట్టేదే లేదు. రాబోయే రోజులలో ఇష్టం వచ్చిన లంబాడీలు మాట్లాడితే ఊరుకునే పరిస్థితే లేదని హెచ్చరిస్తూ thank you.
నమస్కారం. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో ఉస్మానియా యూనివర్సిటీ గిరిజన లంబాడి విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈ మీడియా సమావేశాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే లంబాడీల మీద, బంజారాల మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారో, అవాస్తవాలను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారో దాన్ని తిప్పికొట్టడానికి ఈరోజు లంబాడీల తెలంగాణ లంబాడీల ఆత్మగౌరవ వేదిక ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదో తారీఖున ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ లంబాడీల ఆత్మగౌరవ సభను నిర్వహించబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ సభకు తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి లంబాడీలు, బంజారాలు ప్రతి ఇంటికి ప్రతి ఇంటి నుంచి ఒకరు ఈ సభను హాజరై విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాం. ఏదైతే ఈరోజు సుప్రీంకోర్టు నుంచి వచ్చినటువంటి నోటీసులు కావచ్చు, ఈరోజు కొంతమంది కావాలని గిరిజనుల మధ్యన చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవాలు తెలియకుండా ఇలా ఎక్కడ పడితే అక్కడ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. పూర్తి స్థాయి ఆధారాలతోని ఈరోజు బహిరంగ చర్చకు మేము కూడా సిద్ధంగా ఉన్నాం. మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాం, లేదంటే మీ అడ్రస్లు పంపిస్తే మేము పోస్ట్ కూడా చేస్తామని కూడా చెప్తా ఉన్నాం. కానీ అనవసరమైనటువంటి రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నటువంటి కొంతమంది వాళ్ళ వెనుక ఇలా తెల్ల వెంకట్రావు వెనుక కావచ్చు, సోయం బాపురావు వెనుక ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే మిగతా వాళ్ళ రాజకీయ నాయకులు ఉన్నారో, కార్పొరేట్ శక్తులు ఉన్నాయో వాళ్ళు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. బిడ్డ జాగ్రత్త, తస్మాత్ ఇవాళ మీరు కనుక మాకు దొరికితే మాత్రం ఇవాళ ఇలా మా మధ్యలో చిచ్చు పెట్టి ఇవాళ అన్నదమ్ములుగా బతుకుతున్నటువంటి మమ్మల్ని ఇవాళ రెచ్చగొట్టి విభజించేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. మీకు చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మిమ్మల్ని కూడా ఇవాళ ఈ సమాజంలో దోషులుగా నిలబెట్టేటువంటి కార్యక్రమం ఉస్మానియా యూనివర్సిటీ బంజారా లంబాడి విద్యార్థులుగా తీసుకుంటామని ఇవాళ తెలియజేస్తా ఉన్నాను.